దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శుభనామములు వందనాలు. ఇప్పటి వరకు అనేకమైన సంగతులు మనం జ్ఞాపకం చేసుకుంటా వచ్చాము. అయితే దేవుని యొక్క లేఖనాల్లో మనకి ప్రభు వారి యొక్క శ్రమలలో ఆఖరి వారాన్ని పరిశుద్ధ వారం అని పిలుస్తూ ఉంటారు. ఈ పరిశుద్ధ వారం అనేది నిన్న మట్టలాది వారంతో ప్రారంభమవుతూ ఉంటుంది. శుక్రవారం మహాశుక్రవారం, మంచి శుక్రవారం, ప్రభువారు సిలువలో చనిపోయినటువంటి అప్పటి వరకు కూడా దీన్ని పరిశుద్ధమైన వారం అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క సిలువ శ్రమలలో మనం ధ్యానం చేసుకుంటా ఉండగా ప్రభువారు అనేక విధాలుగా ఆయన పొందినటువంటి ఆ శ్రమల ద్వారా మనకి రక్షణ, విమోచన, ఆశీర్వాదాన్ని అనుగ్రహించారు. అలాగే ఈ చివరి వారంలో కూడా ఆయన కొన్ని కార్యములు చేసినట్టుగా దేవుని యొక్క లేఖనాల్లో మనకి రాయబడతా వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఆఖరి వారం అని మనం గమనించినప్పుడు ఈ సోమవారం రోజున ప్రభువారు కొన్ని కార్యాలు ఆయన జరిగించినట్టు మనకి తెలియచేయబడింది. అదేంటంటే మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో ఒక సంఘటన మనకి చెప్తా వచ్చాడు. అది యేసుక్రీస్తు వారు బేతనియా నుంచి తిరిగి యెరూషలేము వెళ్తూ ఉన్నప్పుడు ఆయన అంజూరపు చెట్టును శపించినట్టుగా మనకి జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయము 18వ వచనం దగ్గర నుంచి, అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయం 12వ వచనం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు ప్రభువారు అంజూరపు చెట్టుని ఆయన శపించారు. ఈ అంజూరపు చెట్టును ఎందుకు శపించారన్న విషయాలు అనేక పర్యాయాలు మనం మాట్లాడుకుంటా వచ్చాం. అయితే ఇక్కడ శపించవలసినటువంటి అవసరత ఏముందయ్యా అంటే, దేవుని యొక్క సన్నిధిలో మనం అందరం కూడా ఎల్లప్పుడూ ఫలించే వారంగా ఉండాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. మనము ఫలించినప్పుడు మన జీవితాల్లో దేవునికి పనికిరానటువంటి వారంగా ఉంటాము. అందువలన పనికిరానటువంటిది ఏదైనా కానీ అది వ్యర్థమైపోయేది కాబట్టి దానిని బట్టి శపించబడిందని దేవుడు ఇక్కడ ఒక పాఠాన్ని శిష్యులకి ఆయన నేర్పించాడు అనమాట. అక్కడ మనం చదువుతా ఉంటే మత్తయి సువార్త 21వ అధ్యాయం 18వ వచనం దగ్గర నుంచి, ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు గాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే క్రీస్తు వారు ఆ అంజూరపు చెట్టును శపించాడు. ఎందుకు శపించాడు? అది ఫలాలు లేవు గనక. వాస్తవానికి ఇక్కడ మనకు రాయబడుతున్న మాటల ప్రకారంగా ఆయన యెరూషలేములో మహారాజుగా ఊరేగించబడిన రాత్రి ఆయన ఎక్కడికి వెళ్ళారు? బేతనియాకి వెళ్ళిపోయారు. బేతనియాకి వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే వారు మరలా ఎక్కడికి వచ్చారు? యెరూషలేము వస్తూ ఉన్నారు. యెరూషలేము వస్తున్నప్పుడు వారికి ఆకలి కొన్నారు అని రాస్తున్నారు. ఆకలి కొన్నారు కనుక అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి చూశారు, అందులో కాయలు కనపడలేదు. అంటే కాయలు లేకుండా ఉన్నటువంటిది అది పనికిరాదు అని చెప్తా వచ్చాడు. ఇక్కడ కాయలు 2 సార్లు కాస్తా ఉండి, అంజూరపు చెట్టు అనేది 2 సార్లు ఫలాలు ఇచ్చేదిగా ఉంటుంది. ఒకటి వచ్చేసి అదునులో కాసేటువంటిది, మరొకటి వచ్చేసి పునాసకాయలు అంటారు కదా, అలా కాసేటువంటిది. అంటే అదును కాకుండా కాసేది, అదునుతో కాసేది. అంటే ఫలాలు వచ్చే సమయంలో కాస్తుంది, ఫలాలు అయిపోయిన తర్వాత మరలా వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ దానిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఆకులు ఉన్నప్పుడు కాయలు ఉంటాయి, ఆకులుంటే కాయలు ఉంటాయి, అవి పండిన తర్వాత ఫలాలుగా చేయబడతాయి. ఇక్కడ మనం గమనించినప్పుడు ఆకులు ఉన్నాయి కానీ కాయలు లేవట. కాబట్టి అది వ్యర్థమైపోయింది, అది ఫలింపు లేనటువంటిది అని ఇక్కడ జ్ఞాపకం చేశాడు. అందువల్ల ఆ చెట్టును ఆయన గద్దించి, అంటే శపించాడు, తక్షణమే అది ఎండిపోయింది అని చెప్తా వచ్చాడు. అదే మాటని మార్కు సువార్తలో కూడా మనకి రాయబడతా వచ్చింది. అయితే అది అయిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళారయ్యా అంటే దేవాలయంలోనికి వెళ్ళారని రాస్తున్నాడు. ఈ దేవాలయంలోకి వెళ్ళి దేవాలయాన్ని శుద్ధి చేసినటువంటి సంఘటన మరి 3 పుస్తకాలు కూడా మనకు రాయబడతా వచ్చింది, మత్తయి, మార్కు, లూకా సువార్తలు. మత్తయి సువార్తలు అదే 21వ అధ్యాయం 12వ వచనం దగ్గర నుంచి 13 వచనాలు, మార్కు సువార్తలో 11వ అధ్యాయం 15 నుంచి 17 వచనాల వరకు కూడా అక్కడ రాయబడతా వచ్చింది. లూకాలో 19వ అధ్యాయము 45, 46 వచనాలు మనకు రాస్తున్నాడు. ఇక్కడ మార్కు సువార్త చదువుదాము, 11వ అధ్యాయము 15 నుంచి 17 వచనాల వరకు. వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయములో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టనారంభించి ఊకలు మార్చువారి బలలను గువ్వలమ్ము వారి పీటలను పడత్రోసి దేవాలయము దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవనిని తేనీయకుండెను. మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్ని జనులకు ప్రార్థనా మందిరము అనబడును అని రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరి అనేను అని ఇక్కడ రాస్తూ ప్రభువారు అంజూరపు చెట్టును శపించిన తర్వాత యెరూషలేము లోపలికి వచ్చాడు. అంటే ఈ అంజూరపు చెట్టును ఎక్కడ శపించాడు ఆయన? బేతనియాకి యెరూషలేముకి మధ్యలో, అంటే దగ్గరలో, యెరూషలేముకి దగ్గరలో శపించాడు. ఆ తర్వాత యెరూషలేము వచ్చారు. యెరూషలేము వచ్చిన తర్వాత ఏమైందంటే ఆయన ఎక్కడికి తిన్నగా దేవాలయంలోనికి వెళ్ళారు. దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన కనపడినటువంటి సన్నివేశము చాలా కోపాన్ని తెప్పించింది. కారణం ఏంటంటే అది దేవాలయము సొలొమోను కట్టినటువంటిది, అది పడగొట్టబడిపోయింది. ఆ తర్వాత హేరోదు కట్టించాడు. ఆ దేవాలయంలో ఏం జరగాలి? దేవునికి ఆరాధన జరగాలి. దేవునికి ఆరాధన జరగాలి. దేవునికి అక్కడ వారు యూదులైనటువంటి వారు ఇశ్రాయేలు ఏం చేస్తున్నారు? బలులర్పిస్తూ ఉన్నారు. అంటే దేవుణ్ణి మహింపరిచేవారుగా ఉన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఏదయ్యా అంటే, దేవాలయములో వారు దేవుని ఆరాధించడానికి అంటే కూడా ఎక్కువగా ఏం చేస్తా ఉన్నారయ్యా అంటే అక్కడ క్రయ విక్రయాలు చేస్తూ ఉన్నారు. ఆరాధన అంతట్లో కంటే కూడా ఎక్కువగా క్రయ విక్రయాలు చేస్తున్నారు. దేనికి? క్రయ విక్రయాల వల్ల ఎక్కువ ఆర్థికమైనటువంటి లాభం కూరుతూ ఉంటుంది. అయితే వారి యొక్క జీవితాల్లో వారు లోక సంబంధమైన ఆర్థికమైనటువంటి విషయాలు ఆలోచన చేసి వారందరూ కూడా దొంగలుగా తయారయ్యి దేవుని యొక్క ప్రార్థనా మందిరాన్ని దొంగల గుహగా మార్చేశారట, వ్యాపారపు ఇల్లుగా మార్చారట. ఎందుకనంటే అక్కడ క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ఏమి క్రయ విక్రయాలు జరుగుతున్నాయి అంటే, ఎవరైనా బలి ఇవ్వటానికి ఏం కావాలి? మేకలు, గొర్రెలు, ఎడ్లు కావాలి. ఆ తర్వాత గువ్వలు, పావురాలు కావాలి. ఆ తర్వాత కానుకలు వేయటానికి దేవాలయ సంబంధమైనటువంటి ఆ యొక్క వెండి రోకలు వేరుగా ఉంటాయి. రెగ్యులర్గా వాడుకున్నటువంటి రోకలు వాళ్ళు దేవాలయం వేయటానికి వీల్లేదు. మనం అనుకోండి, మనం వాడుకున్నటువంటి ఆ రూపాయలు తెచ్చి వేస్తూ ఉంటాం కదా. కానీ ఇశ్రాయేలీయులు దేవాలయం వేయటానికి వాళ్ళు వాడుకునే వేయటానికి వీల్లేదు. వాళ్ళకి ప్రత్యేకంగా దైవ సంబంధమైనటువంటి వెండి రూకలు ఉన్నాయి, దేవాలయానికి అర్పించవలసినవి ఉన్నాయి. అవి కొన్ని వాళ్ళు ముందుగా సిద్ధపరచుకుంటూ ఉంటారు. వాటి సిద్ధపరచుకొని అవి తెచ్చి వేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా మామూలు తెచ్చినప్పుడు వాటిని బయట మార్చుకొని దేవాలయ సంబంధమైనవి తీసుకుని వచ్చి అర్పించాలి.
వాటిని మార్చుకోవడానికి ఎలాంటి విలువలు పెట్టవలసిన పని లేదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? విక్రయం చేస్తున్నారట. అంటే నువ్వు దేవాలయపు రోకలు మార్చుకోవాలంటే ఇంత సుంకం చెల్లించాలి, ఇంత పన్ను కట్టాలి, లేకపోతే ఎక్స్చేంజ్ రేటు కట్టాలి అని వాళ్ళు దేవాలయ సంబంధమైనటువంటి ఆ కానుకలు అర్పించడానికి కావాల్సినటువంటి ఆ వెండి రోకలు ఇవ్వటానికి మామూలు రోకలు తీసుకుంటా ఏం చేశారంటే దానికి కొంత వెలగట్టేసేవాళ్ళు. ఇది ఏమైందంటే లాభార్జితంగా వాళ్ళు సంపాదన ప్రారంభించి అదే వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు దేవుని మందిరములో ఉన్నటువంటి ఆవరణము ప్రజలు వచ్చి ఆరాధన చేసుకోవటానికి, ఇప్పుడు అదేమైపోయిందంట, వ్యాపారపు స్థలముగా మారిపోయింది. అంతేకాకుండా ఇంటి దగ్గర నుంచి ఏం మోసుకొస్తామండి మేకల్ని, గొర్రెల్ని, ఎడ్లు అని చెప్పేసి ఆ డబ్బులు తెచ్చి ఇక్కడే మేకలు, ఎడ్లు, గొర్రెలు కొనుక్కోవడం ప్రారంభించారు. ఇక్కడే కొనుక్కోవడం ప్రారంభించారు. దానివల్ల ఏమైపోయింది? ఆ స్థలం అంతా కూడా, ఆ స్థలం అంతా మేకల మంద, ఎడ్ల మంద, గొర్రెల మంద నిండిపోయింది. పావురాళ్ళు, గువ్వలు, అవి పెట్టడానికి గూళ్ళు, ఇవన్నీ నిండిపోయినాయి. ఆరాధన చేసుకోవటానికి స్థలం అనేది లేకుండా పోయింది. దేవుని దగ్గర వచ్చి ప్రజలు దేవుని దగ్గర విన్నవించుకోవటానికి అవకాశము లేకుండా పోయింది. ఇప్పుడేమవుతుంటది, అక్కడికి వచ్చినాక వాళ్ళు కేకలేస్తూ ఉంటారు కదా, మేకలు అమ్ముతున్నాం, గొర్రెలు అమ్ముతున్నాం, ఎడ్లు అమ్ముతున్నాము, పావురాలు అమ్ముతున్నాము, గువ్వలు అమ్ముతున్నాము, లేకపోతే రోకలు మారుస్తున్నాము కేకలేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవడు వ్యాపారం వాడిది కదా, ఎవడికి వాడు ఎక్కువ సంపాదించుకోవాలని ఆశపడతా ఉంటారు. అలాగా వాళ్ళు కేకలేయటం వల్ల ఏమైందంటే లోపల జరిగేటువంటి అర్చన కార్యక్రమానికి, ఆరాధనకి ఏమైంది, ఆ అంతరాయం కలుగుతూ ఉంది. దేవాలయానికి ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? ప్రార్థన చేసుకోవటానికి. అన్నా ఎందుకు వచ్చింది? బిడ్డలు లేరు కాబట్టి ప్రార్థన చేసుకోవడానికి వచ్చింది కదా. అలాగే అనేక మంది దేవుని మందిరానికి ఎందుకు వచ్చారు? బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో ఉన్నప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని విన్నపం చేసుకోవడానికి వచ్చారు. అలాంటి వాళ్ళకి ప్రార్థన కొనసాగకుండా పోయింది. అందుకని ప్రభు ఏం చేశారంటే అక్కడున్న తాళ్ళు తీసుకొని కొరడాలుగా తయారు చేసి కోప తెచ్చుకొని ఆ తాళ్లతో కొరడాలు చేసినాక అవి తీసుకొని వాళ్ళందరినీ కూడా కొట్టేశారు. వాళ్ళని కొట్టి ఆ బల్లలని పడవేసి, ఆ ఎడ్లన్నింటిని కూడా విడిచిపెట్టేసి, ఆ రోకలన్నీ కూడా చెల్లాచెదురు చేసేసి నా తండ్రి ఇంటిని ఏం చేశారట? వ్యాపార పిల్లుగాను దొంగల గుహగా మార్చారని ఆయన కోపపడి వాటన్నిటిని కూడా పడేసినట్టుగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే అలాగ ఆయన పడవేసి వాటిని ఏం చేశాడు?
దేవుని యొక్క సన్నిధిలో ఆ దేవాలయాన్ని శుద్ధి చేశాడు ఆయన. దేవాలయము శుద్ధి చేయబడింది అన్నమాట. దేవాలయము శుద్ధి చేయబడి దేవుని యొక్క సన్నిధిలో అదంతా కూడా గందరగోళం అంతా కూడా తీసివేశాడు అక్కడ. అప్పుడు ఏమైందంటే వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఎవరికి? పెద్దలకి, శాస్త్రులకి, వాళ్ళందరికి కూడా కోపం వచ్చేసింది. ఎందుకంటే మేము చేస్తున్నటువంటి వ్యాపారాన్ని పాడు చేస్తున్నాడు, మాకున్నటువంటి దైవ సంబంధమైన కార్యక్రమాలన్నింటినీ కూడా ఆటంకపరుస్తున్నాడని చెప్పి వాళ్ళకి కోపం వచ్చిందనమాట. ఆ కోపం వచ్చి వాళ్ళు ఏమనుకున్నారు, ఈయనెప్పుడు పట్టుకొని ఎలాగ చంపాలా అని వాళ్ళు ఆలోచన చేయటం ప్రారంభించారు అని రాస్తా వచ్చారు. ఆలోచన చేయటం ప్రారంభించారు. మనం ఇక్కడ ప్రభువారు ఈ సోమవారం రోజున, పరిశుద్ధమైన సోమవారం రోజున ఫలింపు లేని అంజూరపు చెట్టును శపించాడు. మనము ఫలించేటువంటి వారంగా లేకపోతే దేవుని యొక్క ఉగ్రతకి పాలవుతాం. అదే మత్తయి సువార్తలో యోహాను గారు చెప్పింది కూడా అదే. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున పెట్టబడి ఉంది. ఇప్పుడే చెట్టు వేరున గొడ్డలి పెట్టబడింది. ఫలించని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడును అని చెప్పేసి యోహాను గారు గద్దించడం ప్రారంభించాడు. ఆ చెట్టు వేరు మీద గొడ్డలి పెట్టబడింది కాబట్టి ఫలించకపోతే దాన్ని ఏం చేయాలి? నరికివేయబడాలి. ఆ మత్తయి 3వ అధ్యాయం 10వ వచనం చెప్తున్నాడు అన్నమాట. కనుక దాన్ని నరికివేయాలి. కారణం ఏంటంటే దానివల్ల స్థలం వ్యర్థమైపోయింది, దాన్ని చేసే శాఖ అంటే పని వ్యర్థమైపోయింది. కనుక అది ఉండటం ఉపయోగం లేదని దాన్ని నరికివేయమని చెప్పి యోహాను గారు చెప్పారు. అలాగే మన జీవితాల్లో కూడా మనము దేవునికి ఉపయోగపడే వారంగా ఉండలేకపోతే, దేవుని సన్నిధిలో ఫలించే వారంగా ఉండలేకపోతే దేవుడు నరికి వేస్తాడు, తీసివేస్తాడన్న పాఠాన్ని మనం నేర్చుకోవాలని దేవుడు అక్కడ దాన్ని శపించినట్టుగా జ్ఞాపకం చేశాడు. తర్వాత దేవాలయంలోకి వచ్చినాక ఏం చేశాడు? దేవాలయాన్ని శుద్ధి చేశాడు. శుద్ధీకరణ మనకు అవసరమైంది. మనము కూడా కొన్ని పర్యాయాలు దేవునికి ఆటంకాన్ని కలిగించే వారంగా ఉంటాం. మన జీవితాల్లో దేవుని కార్యాలు జరగకుండా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వాటిని మనం శుద్ధి చేసుకోవాలి అని దేవుడు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడు కూడా దేవుని యొక్క ఇల్లు అనేది ఎలా ఉండాలట? పరిశుద్ధంగా ఉండాలి. అది ప్రార్థనా స్థలంగా ఉండాలి. అది దేవుని ఇల్లుగా ఉండాలి అని చెప్పాడు. అందుకనే పౌలు ఏం చెప్తున్నాడు? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరగరా? ఎవడైనా దేవాలయాన్ని పాడు చేస్తే దేవుడు వాడిని పాడు చేయనని చెప్పాడు. కాబట్టి మనము దేవుని చేత గద్దించబడకుండా, శపించబడకుండా, మరి పడత్రోయబడి బయటికి పారతోలబడకుండా మనల్ని మనమే శుద్ధి చేసుకొని దేవునితో గడపాలి అని దేవుడు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం అదైన తర్వాత మరొక సంఘటన ఇక్కడ జరిగింది. అది మత్తయి సువార్తలో మాత్రమే మనకి రాయబడతా వచ్చింది. ఏంటంటే మత్తయి సువార్త 21వ అధ్యాయం 14వ వచనంలో రాస్తున్నారు, గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన వద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. హల్లెలూయా. ఏం చేశాడంటే ప్రభువారు వారిని స్వస్థపరిచాడట. దేవాలయంలో కుంటివారు గుడ్డివారు ప్రభు దగ్గరికి తీసుకురాబడ్డారు. ప్రభు దగ్గరికి తీసుకురాబడ్డప్పుడు ప్రభు వాళ్ళని ఏం చేశాడు? ముట్టి స్వస్థపరిచాడు. ప్రభు వాళ్ళకి మరి ఆ కనులు ఇచ్చాడు. ప్రభు వాళ్ళకి కాళ్ళు చేతులు ఇచ్చాడు. ప్రభు వాళ్ళని ఏం చేశాడు? ఆరోగ్యవంతులుగా చేశాడు. ఎందుకంటే ప్రభు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చానని చెప్పాడు? ఎందుకు వచ్చాడట? గుడ్డివారికి చూపునివ్వటానికి, ఆ తర్వాత కుంటి వారికి కాళ్ళనివ్వటానికి, నలిగినటువంటి వారిని బాగు చేయటానికి నేను లోకంలోనికి వచ్చానని ఆయన సెలవిచ్చాడు. లూకా సువార్త 4వ అధ్యాయము యెషయా చెప్పినటువంటి ప్రవచనం ద్వారా. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు వచ్చినటువంటి కార్యము అదే. దాంతో పాటుగా సువార్తను అందించడానికి, అనేకుల కొరకు తన ప్రాణాన్ని క్రయధనముగా పెట్టడానికి యేసు ప్రభు వారు వచ్చినటువంటి కార్యాలు. ఎందుకంటే మొట్టమొదట ఆయన లోకుల కొరకు ప్రాణాన్ని పెట్టి విడుదల విమోచన కలిగించడానికి, ఆ తర్వాత దాని కొరకు సువార్తను ప్రకటించడానికి, ఆ సువార్తను ప్రకటిస్తూ దగ్గరకు వచ్చినటువంటి అనేకమైనటువంటి కుంటివారిని, గుడ్డివారిని, మరి మూగవారిని, దయ్యాలు పట్టిన వారిని, చనిపోయిన వారిని బాగు చేయటానికి. కనుక ఇవన్నీ చేయటానికి ప్రభు వచ్చాడని చెప్పాడు. ఇప్పుడు ఆయన వచ్చినటువంటి దానిలో కార్యాన్ని ఇక్కడ జరిగిస్తా ఉన్నాడు. అనేకమైనటువంటి వారు గుడ్డివారు, కుంటివారు, దయ్యములు పట్టిన వారు, మూగవారు, చెవిటివారు, మరి లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు అనేక మంది ప్రభు దగ్గరికి ఇప్పుడు తీసుకురాబడ్డారు దేవాలయంలోనికి. కుంటోళ్ళని తెచ్చారు, గుడ్డోళ్ళని తెచ్చారు, మరి అనేక రకాల వైకల్యాలు కలిగిన వాళ్ళని తీసుకొని వచ్చారు. అలాగే మరి ఆ రోగాలతో ఉన్న వాళ్ళందరినీ తెచ్చారు. ఎందుకంటే యేసు ప్రభువారు వచ్చారు కాబట్టి. యేసు ప్రభువారు వచ్చారు కనుక వాళ్ళని తెచ్చారు. ఇప్పుడు ప్రభువు వాళ్ళందరూ కూడా స్వస్థపరిచాడట. వాళ్ళందరినీ స్వస్థపరిచాడు. బైబిల్లో రాయబడతా ఉంది, యేసు క్రీస్తు వారట ఆయన సంచరిస్తూ అనేకులను ఆయన స్వస్థపరిచెను అని రాశాడు. అనేకులకు ఆయన మేలు చేసిన రాశాడు. ఆయన తిరుగుతా సువార్త ప్రకటిస్తా అనేకులకు ఆయన మేలు చేశాడు, అనేకులను ఆయన స్వస్థపరిచాడు. కాబట్టి ఆయన దగ్గరికి ఇప్పుడు అనేకులు తేవడం ద్వారా స్వస్థపరిచాడు. వాళ్ళు స్వస్థపరచంగా ఏమైంది? రోగం పోయినాడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దేవుణ్ణి స్తుతిస్తాడు కదా. రోగం తగ్గిపోగానే దేవుణ్ణి మహింపరుస్తాడు, స్తుతిస్తాడు. గుడ్డివాడిని బాగు చేశాడు యేసు ప్రభు దేవాలయం దగ్గర. వాడేం చేశాడు? గంతులు వేసుకుంటే దేవాలయంలోకి వెళ్ళిపోయాడు. పేతురు యోహానులు ఏం చేశారు? కుంటివాడిని బాగు చేశాడు దేవాలయం దగ్గర. వాడు గంతులు వేసుకుంటా దేవాలయంలోకి వెళ్ళిపోయాడు. అలాగ అనేక మందిని బాగు చేసినప్పుడు వారు దేవుని ప్రభువుని స్తుతించారు. ఇప్పుడు ఏమైందంటే అదే ఇక్కడ జరిగింది. ప్రభువుని స్తుతించడం ప్రారంభించారట. ప్రభువుని స్తుతిస్తూ ప్రారంభించగానే వీళ్ళందరూ కూడా ఏమన్నారు తెలుసు? అక్కడ చదవండి మాట 15వ వచనంలో, కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపంతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింప చేసితివి అను మాట మీరెన్నడూ చదవలేదా అని వారితో చెప్పెను. హల్లెలూయా. ఏం చేశారండి? ఆ స్వస్థత పొందిన వాళ్ళందరూ, అక్కడ చేరిన జనమందరూ కూడా దావీదు కుమారునికి జయము అని దేవాలయంలో కేకలు వేస్తున్నారట. చిన్నపిల్లలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారట. అది విన్న శాస్త్రులు, పెద్దలకి, యాజకుల గట చాలా కోపం వచ్చి వారు మండిపడి ఏం చేశారు? ఈ వింతలు చూశారట. అది వాళ్ళకి వింతగా ఉంది. వాళ్ళకి వింతగా ఉంది. ఏది? కుంటివాడిని బాగు చేయటం వింతగా ఉంది, గుడ్డివాడిని బాగు చేయటం వింతగా ఉంది, అనేక రోగులతో ఉన్న వారిని బాగు చేయటం వింతగా ఉంది వాళ్ళకి. అదంతా చూసి, ఆ వింతలు చూసి అంటే, అదిగో ఇది చూస్తున్నావా, వింటున్నావా, దావీదు కుమారుడికి జయమని కేకలేయటం ఏంటి, నువ్వు దావీదు కుమారుడువా అని ఆయన మీద కోపం తెచ్చుకొని మండిపడి, వీరు చెప్పుచున్నది విన్నావా అంటే ప్రభు అన్నాడు కదా, ఏమన్నాడు? విన్నాను.
విన్నానని చెప్పేమన్నాడు ఆయన? బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రములు సిద్ధింప చేయబడ్డవి ఉన్నాయని, వాటి మీద నేను దుర్గములు కట్టుకుంటాననే మాట మీరు చదవలేదా అని వాళ్ళని అడిగారు. ఎక్కడ రాయబడింది ఈ మాట? కీర్తనలు 8వ అధ్యాయంలో 2వ వచనంలో మనకు రాయబడతాం. చదవండి ఆ మాటని. కీర్తన గ్రంథం 8వ అధ్యాయము 2వ వచనంలో, శత్రువులను పగదీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. హల్లెలూయా. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మీద ఏం చేశాడు దేవుడు? ఒక దుర్గాన్ని స్థాపించాడని కీర్తన రాయబడింది. ఇప్పుడు ఎవరు గద్దిస్తున్నారు ఆయన్ని? యాజకులు, శాస్త్రులు, పెద్దలు. యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఎవరు? ధర్మశాస్త్రాన్ని తెలిసిన వారు, ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాళ్ళు. వాటిలో రాయబడ్డ మాట మీరు చదవలేదా అని వాళ్ళని ప్రశ్నించాడు ప్రభువు. వాళ్ళని ప్రశ్నించారు. కాబట్టి ప్రభువు మూడో సంగతిన ఏం చేశాడు ఇక్కడ? కుంటి వారిని, గుడ్డి వారిని ఆయన దగ్గర తెచ్చిన అనేక రోగులను ఆయన స్వస్థపరిచేట్టుగా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత మనం చూస్తూ ఉంటే ప్రభువు ఇవన్నీ జరిగించిన తర్వాత ఆయన తిరిగి యెరూషలేము నుండి బయలుదేరి సాయంకాలము మరలా బేతనియాకు వెళ్ళిపోయారు. మరలా బేతనియాకి వెళ్ళిపోయారు. అయితే యోహాను సువార్తలో ఈ సంగతులు ఏవి కూడా మనకి జ్ఞాపకం చేయబడలేదు. ముగ్గురు సువార్తికులు మాత్రమే వీటిని రాశారు. ఇక్కడ మత్తయి, మార్కు ఇద్దరు కలిసి ఏం చేశారు? శపించబడ్డటువంటి అంజూరపు చెట్టు గురించి రాశారు. ఆ తర్వాత ఆలయాన్ని శుద్ధి చేయటం అనేది ఎవరు రాశారు? మత్తయి, మార్కు, లూకాలు రాశారు. దేవాలయంలో స్వస్థపరిచింది ఎవరు రాశారు? మత్తయి మాత్రమే రాశాడు. అయితే ప్రభువు ఈ యొక్క పరిశుద్ధ వారములో సోమవారం ఈ కార్యాలు జరిగించి సాయంకాలం వరకు అక్కడ సంచారం చేసి సాయంకాలం ఏం చేస్తారంట? మత్తయి సువార్త 21 అధ్యాయము 17వ వచనం మనం చదువుతా ఉంటే, వారు వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనియాకు వెళ్ళి అక్కడ బస చేసిరి అని రాశారు.